జై మార్కాడేయ ఈరోజు ఎంతో సుదినం మన పద్మశాలి సేవా సంఘం మాజీ గౌరవ అధ్యక్షులు శ్రీ ఎల్ గారి జన్మదిన సందర్భంగా మన భక్త మార్కెట్ దేవాలయంలో రమన్న గారి పేరు మీద గురుప్రణామాలతో అర్చన చేయించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది వారికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భూగభాగ్యానికి కలగాలని నూనె సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క మా నూతన కార్యక్రమం చేత ఈ జన్మదిన జన్మించడం మాకు చాలా ఆనందంగా ఉంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అభిమానులందరికీ కూడా తెలుసుకున్నాను బడుగు బలైన వర్గాల పాషా జ్యోతి పేదల పెద్ద ఉమ్మడి కర్నూలు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రమణన్న గారి జన్మదిన వేడుకలను ఈనాడు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ కుటుంబ సభ్యుల సమక్షంలో పద్మశాలి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మార్కండే గుళ్ళు ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పద్మశాలి కుల బాంధువులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే రమణన్న గారు ఒక సామాన్య ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వెళ్ళి ఒక బీసీ బిడ్డగా ఈనాడు రాజకీయాలలో అంచెలంచెలుగా ఎదిగి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికే ఒక తలమానకంగా ఎదిగిన మన జగిత్యాల బిడ్డ అని చెప్పని చెప్పగా తప్పదు ఎందుకంటే అన్నగారు ఒక రాష్ట్ర పార్టీ ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా ఖాది బోర్డు చైర్మన్గా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఈనాడు ఎమ్మెల్సీగా మరి ఎంతో మంది పేద ప్రజలకు సేవ చేయడానికి కోసం తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఈనాడు మనందరూ కూడా అందుబాటులో ఉన్న అన్నగారికి ఆ దేవుని కూడా వారికి మరింత శక్తి నివ్వాలని చెప్పని మరియు పేద ప్రజల కోసం మరింత సేవ చేయాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి కూడా దేవుడికి కూడా మనోధైర్యాన్ని ఇచ్చి ఇంకా కూడా శక్తి వంచన లేకుండా సామాన్య బడుగు బలైన వర్గాలందరూ కూడా అండదండలుగా తన యొక్క ఉండి వారు వారు అందరు కూడా ఇంకా మరింత సేవలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా ఈ దేవుణ్ణి కోరుకుంటూ వారికి కూడా మీడియం ముఖంగా అందరి రన్నారా గారి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పద్మశాలి ముద్దుపీట మరియు శ్రీ ఎల్లవల గారి జన్మదిన సందర్భంగా ఈ రోజు సేవా సంఘం భక్త పర్వత దేవాలయంలో ఆ గాయత్రి అమ్మ వారి దగ్గర వారి యొక్క అభిమానులు పార్టీ శ్రేణులు శ్రీ యొక్క అందరి సంవత్సరంలో మరియు పురవాళ్ళ વાનીకి প্রত্যেক કુജരി වෙයිති વાળો કારણે મેરીના ઉલત પરવલો ઈરોલ કાલે જેપી મરાસ્તુરગા ઓટોર કોટ વાળો એ સમાજની મજો ડિજિટલ ભાડાની મેરીઓ સેવાલ જેયાલન જેપી આ બાબત પર સજે કુજલ લેલતે છે ઋષી કે વાત હે કે હમારે હરદિલ અઝીઝ લીડર જનાબ એલરમના સાહેબ સાહેબા એમપી મૌજુદા એમએલસી કો जन्मदिन की मुबारकबादी दी जा रही है हमारे टीआरएस पार्टी के लीडरों की जानब से आज उनका जन्मदिन है मैं उनको अपनी तरफ से मुबारकबादी देता हूं और तमाम टीआरएस पार्टी जगत्याल के दिन को की जानब से भी मुबारकबादी देता हूं जनाब इन्ना साहब मोहताज तारीफ नहीं वो एक अच्छी शख्सियत हैं बड़े लीडर हैं और मिलनसार और सामाजिक कारकुन हैं मैं अल्लाह ताला से दुआ करता हूं कि साहब साहब की उम्र दराज करें और सेहतमंद जिंदगी दें उनको और आवाम की खिदमत करने के लिए हम हमारे दरमियान में ज्यादा से ज़्यादा काम करें शुक्रिया बड़े बड़ीना वर्ग नायक लु माजी मंत्रिपरियलु माजी पार्लियामेंट सभ्य लु प्रसुता कर शासन मंडली सभ्युलु ఎల్ రమ్మనన్న గారి పుట్టినరోజు వేడుకలు జిల్లా పార్టీ బీఆర్ఎస్ జిల్లా పార్టీ జగిత్యాల పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది మరియు ఎల్లరామనన్న గారు ఆయురు ఆరోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండి మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ వారు జగిత్యాల నియోజకవర్గ ప్రజలకి కాకుండా జగిత్యాల జిల్లా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు కూడా మరింత సేవలు అందించాలని చెప్పి అతనికి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో ఉంచి మరి సేవ చేసే భాగ్యం కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు బడుగు బలహీన వర్గాల ముద్దు మాజీ మంత్రి మాజీ ఖాది బోర్డు చైర్మన్ రాష్ట్ర రాజకీయాల్లో తన వంతు పాత్ర వహించి జగిత్యాల నియోజకవర్గం నుంచి ప్రాధాన్యత వహిస్తూ ఇప్పుడు ప్రస్తుత ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రమణగారి పుట్టినరోజు ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మరియు అక్కడ మార్కండేయ గుడిలో వాల్మీకి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది వారు నిండు ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యం దేవుడు కల్పించాలని కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున అన్నకు ప్రత్యేక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం అందరి కార్యకర్తల తరఫున ఎందుకంటే వారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల ప్రతినిధి అట్నే ఇప్పుడు కొంచెం అన్న స్థానిక సంస్థల మీద దృష్టి పెట్టడం జరిగింది మొన్ననే మనకు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది స్థానిక సంస్థల స్థితిగతులు మనకు దాదాపుగా సర్పంచ్లు కాలం ముగిసి ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది నెలలు అవుతుంది దానిపైన కూడా వారు మొన్ననే మాట్లాడే స్థానిక సంస్థల ప్రతిష్ట గురించి ప్లస్ బలభూతం గురించి మాట్లాడడం జరిగింది వారు నిండు ఆరోగ్యంతో ఆయుర్ ఆయు అష్టాయిర్వ్యాలతో తులతుగాలని కోరుకుంటూ జగిత్యాల ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని దేవుని కోరుకుంటాను జై తెలంగాణ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీల బంధువు రాజకీయాలలో మచ్చలేని నాయకుడు ఎంతోమందికి ఆదర్శ ప్రాయుడు ప్రజాసేవే ధ్యేయంగా కొన్ని దశాబ్ద కాలంగా బడుగు బలహీన వర్గాలు బీసీ మైనార్టీ వర్గాలకు సేవ అభ్యున్నతి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న రమ్నాన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున తెలియజేస్తూ మన నాయకుడైన రమ్నాన్న గారు ఎన్నో ఆటుపోటు ఎదుర్కొని బీసీల తరఫున పోరాడి బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేసి రాజకీయంలో హుందాతనానికి ప్రతీకగా నిలిచిన నాయకుడు తెలంగాణ ఉద్యమంలో కూడా తనవంతు పాత్ర కీలకంగా అన్న పోషించడం జరిగింది అలాగే అన్న రాబో కాలంలో ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి ప్రజలకు ఇంకా సేవ చేయాలని వారు నిండు నూరేళ్ళు ఆయుర అష్ట అష్టైశ్వర్యాలతో జీవించాలని ఉన్నతమైన పదవులు సాధించాలని మనందరికీ ఇలాగే ప్రజా జీవితంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేయాలని ఇక వారికి రాను రాను ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు రావాలని మన అందరి తరఫున దేవుని ప్రార్థిస్తూ